ఈ విధంగా మేము విగ్రహం ఇన్ని అడుగుల విగ్రహం పెడుతున్నాం. పిటిషన్లో రాయాల్సిన కంటెంట్స్ ఏంటంటే, విగ్రహం ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నాం, ఏ సమయానికి పెడుతున్నాం, ఎన్ని రోజులు ఉంచుతాం, ఏ రోజున నిమజ్జనం చేస్తాం, నిమజ్జనానికి ఏ దారి గుండా తీసుకువెళ్తాం, కమిటీ సభ్యులు ఎంతమంది, ఐదుగురు కమిటీ సభ్యులు తప్పనిసరిగా ఉండాలి. రిపోర్ట్ వెనకాతల మీ యొక్క ఆధార్ కార్డులు కంపల్సరిగా పెట్టాలి. రిపోర్ట్ వెనకాతల మీ ఆధార్ కార్డులు కంపల్సరిగా పెట్టాలి. ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి, fire safety certificate. Electricity department నుంచి ఎన్ఓసి తీసుకోవాలి, no objection certificate from the electricity department AE గారు ఇస్తారు. ఇవేమి కొత్త కాదు, మనకన్నీ తెలిసినవే. ఇదంతా కూడా అనుకుంటే 2-3 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది, కరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటే. అవగాహన లేకపోతే ఎన్ని రోజులైనా సరిపోదు. అలాగే పోలీస్కి పర్మిషన్ అంటే అర్థం ఏంటి? ఈ వివరాలన్నీ తెలియజేస్తూ మైక్ పర్మిషన్ తీసుకోవాలి. మనమందరం కూడా మైక్ పర్మిషన్ ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటలతో ముగియాలి. మనం పండగ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు. వినాయక చవితి అనేది ఒక గంట ఒక రోజు అయ్యే పండగ కాదు. ఒక్కొక్కరు ఒక రోజు చేస్తారు, 3 రోజులు చేస్తారు, 4, 5, 6, 7, 8, 9, 9 రోజుల పండగ. ఇంకా కొందరు ఉత్సాహం ఉంటే 10 రోజులు, 11 రోజులు కూడా పెడతారు. కానీ మన దగ్గర 9 రోజులతో క్లోజ్ చేయండి. 9 రోజుల పండగ మ్యాక్సిమం ఈ 9 రోజులు దాటి పర్మిషన్ ఇవ్వట్లేదు. మీరు పర్మిషన్ పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ రిపోర్ట్లన్నీ యాడ్ చేస్తూ మాన్యువల్ పిటిషన్స్ని మా ఇన్స్పెక్టర్ రైటర్ శ్రీనివాస్ గారు ఉంటారు, ఆయనకి ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ ఇస్తే ఆన్ రికార్డ్ మేము నోట్ చేస్తాం. డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్స్ మేమే ఓకే చేయించి మళ్ళీ మీకు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. అయితే మనకి వినాయక విగ్రహం పెట్టడం వరకు మనం బాధ్యత తీసుకుంటాం. తర్వాత కేర్లెస్గా ఉండటం వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడతారు. ఏంటి, మన వినాయక విగ్రహం పెట్టిన ప్లేసు పబ్లిక్ ప్లేసా ప్రైవేట్ ప్లేసా చూడకుండా పెట్టేస్తాం. పెట్టిన తర్వాత పబ్లిక్ ప్లేస్ అయితే మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ కావాలి, ప్రైవేట్ ప్లేస్ అయితే ఆ స్థలం యజమాని యొక్క అంగీకార పత్రం కావాలి. మీరు అలా కాకుండా ఎవరో ఒకరి స్థలంలో పెట్టేస్తారు. ఆ యజమాని వస్తాడు, అక్కడ అతను ఆరోపణ చేస్తాడు, విగ్రహం తీయాలంటే తీయలేం, పెట్టిన తర్వాత తీయగలమా? ఇది ఒక పెద్ద గొడవ. ఇలా గతంలో పల్నాడులో చాలా గొడవలు జరిగిన ఉన్నాయి. అవతల వర్గం వాడు అక్కడ పెడతాడు, యువతల వర్గం వాడు ఇక్కడ పెడతాడు. వీళ్ళ సౌండ్ వాళ్ళ సౌండ్ డీజేలు రెండు మోగుతూ ఉంటాయి. వాడొక పార్టీ పాట వేస్తాడు, వీడొక పార్టీ పాట వేస్తాడు, వాడొక సినిమా హీరో వేస్తాడు, వీడొక సినిమా హీరో వేస్తాడు. ఇదొక గొడవ. ఇట్లాంటి పిచ్చి పిచ్చి గొడవలకి కానీ ఎవరైనా తావిచ్చినట్లయితే మర్యాదగా చెప్తున్నాం, చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకుంటాం. ఏదో పద్ధతిగా చెప్తున్నామని కాదు, అలాంటి వాళ్ళ పట్ల మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ మాత్రం తీసుకోబడుతుంది. మేమందరికీ కోఆపరేట్ చేస్తాం, అందరితో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తాం, మీ పండగ గొప్పగా జరగడానికి సహకరిస్తాం.
పోలీసుగా మీకు ఆంక్షల కంటే సపోర్ట్ ఎక్కువ ఇస్తాం, కానీ మీ నుంచి కూడా మాకు అటువంటి సహకారం తప్పనిసరిగా కావాలి. కాదు అని చెప్పేసి అక్కడ ఎలా పడితే అలా ఇర్రెగ్యులర్గా చేస్తే మాత్రం రెగ్యులర్గా మాకు అప్డేట్ వస్తుంది. ప్రతి వార్డులో మా పోలీస్, మహిళా పోలీస్, సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ ఇన్స్పెక్టర్స్తో కలిసి ఇక్కడ 71 మంది సిబ్బంది ఉన్నారు. అందరం తిరుగుతాం. ఎక్కడైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే మాత్రం మీ నిమజ్జనం వెంటనే అక్కడే లేపేస్తాం, చేయించేస్తాం. దాంట్లో ములాజేం లేదు. సో ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఐదుగురు కూడా మీరు పెట్టిన రోజు నుంచి 7వ తారీఖు ఉదయాన్నే ఎగ్జాంపుల్కి మంచి సమయం ఈ సమయం అని పెట్టుకున్నారు 9 గంటలకి. అప్పటి నుంచి ఒక రోజు అయితే ఒక రోజు, 3 రోజులు అయితే 3 రోజులు, 5 రోజులు అయితే 5 రోజులు ఖచ్చితంగా నైట్ టైం మీ కమిటీ సభ్యుల్లో ఒక సభ్యుడు మండపం వద్దే పడుకోవాలి. ఈ కండిషన్ అందరికి తెలుసా? ఎందుకంటే పడుకోకపోతే ఎవడో వస్తాడు అవతలవాడు, విగ్రహానికి ఏదో హాని చేస్తాడు, లేదా ఇంకేదైనా సంఘటన జరగచ్చు, తర్వాత అందరం బాధపడాలి. సో నైట్ టైము ఖచ్చితంగా ఒకరు పడుకోవాలి. అదేవిధంగా పూజలు జరిగేటప్పుడు తోపులాట జరిగే అవకాశం ఉంటుంది. స్టాంపీడ్, తోపులాట జరగకూడదు. తర్వాత ఎక్కువ మంది జనాలు వచ్చేటప్పుడు దొంగలు, పిక్ పాకెటర్స్ ఉంటారు. అందుకని కంపల్సరిగా మేము ఈసారి శరత్ కుమార్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే వ్యక్తి నర్సరావుపేట నుంచి జిల్లా మొత్తానికి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మాట్లాడడం జరిగింది.